ఒక తల్లికి వంద మంది పిల్లలు పుట్టడం సాధ్యమేనా? పురాణాల్లో చెప్పినట్టు అది మాంసపు ముద్దే కాదు. అసలు నిజం వేరే ఉంది. Gandhari శరీరం నుండి తీసింది మాంసపు ముద్ద కాదు, అది ఒక డిఎన్ఏ శాంపిల్. వ్యాసుడు చేసింది మంత్రం కాదు, అది ఒక అడ్వాన్స్డ్ జెనెటిక్ ఎక్స్పెరిమెంట్. మీరు మట్టి కుండలని అనుకున్నవి అవి సాధారణ కుండలు కాదు, హైటెక్ ఇంక్యుబేషన్ పాడ్స్. ఒకే డిఎన్ఏని వంద భాగాలుగా చేసి టెస్ట్ ట్యూబ్ బేబీస్లా ల్యాబ్లో పెంచారు. అందుకే కౌరవులందరూ ఒకేసారి ఒకే శారీరక నిర్మాణంతో పుట్టారు. కడుపులో కాదు, ల్యాబ్లోని గాజు క్యాప్సూల్స్ నుంచే పుట్టారు. ఇదేనా ప్రపంచంలో మొదటి హ్యూమన్ Cloning? ఇలాంటి మరిన్ని ఆశ్చర్యకర నిజాల కోసం సబ్స్క్రైబ్ చేసేయండి.